దేశవ్యాప్తంగా ఇండిగో ఎయిర్లైన్స్ సంక్షోభం కొనసాగుతూ ఉంది. ఏదైతే దాదాపు రోజు 500 నుంచి 800, 1000 ఫ్లైట్ల వరకు సర్వీసులను ఇండిగో యాజమాన్యం రద్దు చేస్తూ వస్తుంది. సో దీని అంతటికి కారణం ఏదైతే పైలట్ల కొరత ఉండడమే దీనికి ప్రధాన కారణమని విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అయితే ఈ మొత్తం విషయం ఒక పక్కన పెడితే ఇటీవల కాలంలో ఒక జాతీయ మీడియాలో అర్నబ్ గోస్వామి అనే ఒక సీనియర్ జర్నలిస్టు ఒక డిబేట్లో మాట్లాడుతూ కేవలం పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుని టార్గెట్ చేస్తూ మాట్లాడినట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఒక వ్యవస్థ డీజీసీఏ అనేది సెంట్రల్ ఆధ్వర్యంలో ఉంటుంది. దానికి కేవలం రామ్మోహన్ నాయుడు ఒక మంత్రిగా మాత్రమే పనిచేస్తున్నాడు. దానికి పైన ఏదైతే ప్రధానమంత్రి ఉంటారో సో కేంద్ర ప్రభుత్వం మొత్తం ఉంటుంది. సో ఏదైనా ఒక ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రధానమంత్రి కానీ హోంమంత్రిని కాదని ఏదైనా ఒక నిర్ణయం ఏ ఒక్క క్యాబినెట్ మంత్రి తీసుకోలేడు అనేది నగ్న సత్యం. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ ఏదైతే అర్నబ్ గోస్వామి అనే ఒక సీనియర్ జర్నలిస్టు పదే పదే ఈ రామ్మోహన్ నాయుడు విఫలమయ్యాడు, సో మంత్రిగా ఆయన అన్ఫిట్ అంటూ ఇటీవల డిబేట్లో చెప్తూ వచ్చారు. ఇక్కడ కేవలం రామ్మోహన్ నాయుడును టార్గెట్ చేస్తూ ఆ డిబేట్ జరిగినట్టుగా విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఒక తెలుగు వ్యక్తిని టార్గెట్గా చేసుకొని సో ఆ యొక్క డిబేట్ జరిగింది. ఎందుకంటే ఒక వ్యవస్థ విఫలమైతే దానికి వెనక యంత్రాంగం ఉంటుంది, దానిపైన ఆ ప్రభుత్వం ఉంటుంది. అంటే ఒక మంత్రి మాత్రమే ప్రభుత్వం కాదు, అందులో ప్రధానమంత్రి కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ప్రధానమంత్రిని కానీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కానీ ఎటువంటి నిందలు ఆయన వేయడం లేదు, ఇట్లా విమర్శలు కూడా చేయడం లేదు. కేవలం రామ్మోహన్ నాయుడును టార్గెట్ చేసుకొని మాత్రమే ఆయన విమర్శిస్తూ వస్తున్నాడు. సో ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఆయన టార్గెటెడ్గా పనిచేస్తూ వస్తున్నాడు. గతంలో చాలా చాలా ఇష్యూలు జరిగాయి కేంద్రంలో, కానీ ఎక్కడ కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి లేదు. కేవలం ఇక్కడ తెలుగు వ్యక్తి ఉన్న కారణంగానే సో అతన్ని టార్గెట్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏదైనా మొత్తంగా చూస్తే ఇండిగో ఎయిర్లైన్స్ సంబంధించి సంక్షోభం అనేది ఖచ్చితంగా అది అందరూ ఖండించాల్సిన విషయమే. ఒక మంత్రిగా సో ఆయన కొంత ఆయన మెరక్ చేయగలిగిన కొంత వైఫల్యం చెందిన విషయం అయితే అందరికీ తెలిసిందే. సో కానీ ఒక మంత్రి వల్లనే మొత్తం ఇదంతా వైఫల్యం జరిగింది వ్యవస్థ అనేది సరైన విధానం కాదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు దేశంలో రెండే రెండు ఎయిర్లైన్స్ ఉన్నాయి. ఒకటి ఎయిర్ ఇండియాకి సంబంధించి టాటా, అంటే ఎయిర్ ఇండియా ఇదివరకు ప్రభుత్వ ఆధీనంలో ఉండేది. సో అది టాటా సంస్థలకు అమ్మివేశారు. సో దాని తర్వాత ఇండిగో ఎయిర్లైన్స్, ఈ రెండు మాత్రమే భారత మార్కెట్లో ఉన్నాయి. అయితే ఇండిగో ఎయిర్లైన్స్ అనేది దాదాపు భారత మార్కెట్లో 64% తన గుప్పిట్లో పెట్టుకుంది. సో గుత్తాధిపత్యాన్ని ప్రదర్శిస్తూ వస్తుంది. దీన్నే మోనోపాలి అంటారు. సో ఎక్కడ కూడా దాదాపు కొన్ని కొన్ని రూట్లలో కేవలం ఇండిగో ఎయిర్లైన్స్ మాత్రమే నడిచే విధంగా అంత తన ఆధీనంలోకి తీసుకుంది. సో కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయం తెలుసు. ఒకే వ్యవస్థ ఏ దేశంలో అయినా ఒకే వ్యవస్థ ఉంటే సో అది తన గుత్తాధిపత్యంలోకి వెళ్ళిపోతుంది, తను చెప్పిందే నడవాలన్నట్టుగా ఉంటుంది. సో ఇప్పుడు అది కేవలం ఇండిగో ఎయిర్లైన్స్ విషయంలో అర్థమవుతూ వస్తుంది. కాబట్టి ఒక దేశంలో దాదాపు 7-8 వైమానిక సంస్థలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఇండిగో మాత్రమే దాదాపు 64% విస్తరించిందంటే దాంట్లో కేంద్ర ప్రభుత్వం యొక్క తప్పు కూడా ఎంతో కొంత ఉంటుంది. ఎందుకంటే 64% ఒకే సంస్థకు ఏ విధంగా కట్టబెడతారు? అంటే మిగతా ఎయిర్లైన్స్ సంస్థలను కూడా ప్రోత్సహించవలసిన కేంద్ర ప్రభుత్వం చూసి చూడనట్టుగా వ్యవహరించడమే ఈరోజు ఈ దుస్థితికి కారణమని అయితే ప్రజలు అదేవిధంగా విశ్లేషకులు భావిస్తున్నారు. సో మొత్తంగా ప్రజలైతే పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు. ఎయిర్పోర్ట్లకు పోయి 2 రోజులు 3 రోజులు సమయం అక్కడే గడిపి సో పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు. ఒకరు విద్య కోసం విదేశాలకు వెళ్ళేవారు ఉంటారు, వైద్యం కోసం వెళ్ళేవారు ఉంటారు, అదేవిధంగా వివిధ పనుల నిమిత్తం వెళ్ళేవారు ఉంటారు. సో వీరందరినీ దృష్టిలో పెట్టుకుంటే దాదాపు రోజు లక్షలాది మంది ప్రయాణికులు దేశంలో ఉన్నటువంటి మేజర్ ఎయిర్పోర్ట్లలో ముంబై కావచ్చు, ఢిల్లీ, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఈ ఎయిర్పోర్ట్లు ఏవైతే ఉంటాయో ఈ ఎయిర్పోర్ట్లలో దాదాపు రోజుల తరబడి ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. సో వాళ్ళు లగేజీ కూడా ఆల్రెడీ చెక్ ఇన్ అయిన తర్వాత లగేజ్ అనేది వాళ్ళ యొక్క ఆధ్వర్యంలోకి వెళ్ళిపోతుంది. సో ఆ లగేజీ కోసం వెయిట్ చేసి మళ్ళీ ఆ లగేజీ రిటర్న్ ఎప్పుడు వస్తుంది అనేది కూడా ప్రయాణికులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. సో ఇటీవల కాలంలోనే కేంద్రం ఆదేశాల మేరకు ఇండిగో ఎయిర్లైన్స్ సంస్థ ఏదైతే ప్రయాణికులు బుక్ చేసుకున్నటువంటి టికెట్ డబ్బులను రీఫండ్ చేసింది. సో ఏదైతే మళ్ళీ ఇదే ప్రయాణికులు ఒక వారం 10 రోజుల తర్వాత సిచ్యువేషన్ మెరుగైన తర్వాత ఒకవేళ మళ్ళీ ఇదే ప్రయాణికులు బుక్ చేసుకుంటే ఆ టికెట్ పైన బుకింగ్లో కొంత డిస్కౌంట్ కూడా ఇవ్వాలని ఎయిర్లైన్స్ సంస్థలు భావిస్తూ వస్తున్నాయి. అంటే ఇదే అదనుగా ఇటీవల కాలంలో ఏదైతే మిగతా ఎయిర్లైన్స్ సంస్థలు ఏమైనా ఎయిర్ ఇండియా కావచ్చు, స్పైస్ జెట్ కావచ్చు, మిగతా ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి విపరీతమైన ఛార్జీలు పెంచాయి. ఇక భారతదేశంలో ఉన్న ఒక దరిద్రం ఏంటంటే ఒక వ్యవస్థ ఏదైతే తప్పు జరుగుతుందో దాన్ని క్యాచ్ చేసుకునేందుకు మరొక వ్యవస్థ రెడీగా ఉంటుంది. ఏదైతే ఈ ఇండిగో సంక్షోభం క్యాచ్ చేసుకునే ఉద్దేశంతో దాదాపు సిటీలో అంటే ఇండియా లోపల దాదాపు మేజర్ సిటీస్కి 30,000, 40,000, 50,000 ఛార్జ్ చేసింది. అంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి ఏవైతే రేట్స్ ఉంటాయో డొమెస్టిక్ ఫ్లైట్స్ కూడా ఇటీవల కాలంలో అవే రేట్స్ వసూలు చేశాయి. దీంతో ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో డీజీసీఏ చర్యలు తీసుకుంది. సో తద్వారా కొంత ఇప్పుడు నార్మల్ ప్రైజులే విమానయాన సంస్థలు వసూలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో మొత్తంగా చూస్తే ఈ మొత్తం ఎపిసోడ్లో కేంద్ర ప్రభుత్వం యొక్క తప్పిదం ఎంత ఉందో ఇండిగో ఎయిర్లైన్స్ గుత్తాధిపత్యం కూడా అంతే ఉంది. సో ఏదైతే డీజీసీఏ తీసుకొచ్చిన నిబంధనలకు అనుగుణంగా డీజీసీఏ తన పైలట్లను ఎక్కువ మొత్తంలో పైలట్లను తీసుకోవాల్సి ఉన్నప్పటికీ కూడా సో డీజీసీఏ యొక్క ఆదేశాలను బేఖాతరు చేసింది. ఎందుకంటే దాదాపు ఈ దేశంలో ఒకే ఒక్క విమానయాన సంస్థ, అతిపెద్ద విమానయాన సంస్థగా ఇండిగో ఉంది కాబట్టి సో వారి యొక్క నిబంధనలను బట్టి చూసి చూడనట్టుగా వదిలేయడంతోనే ఈ మొత్తం వ్యవస్థ కారణంగా నిలిచిందని అయితే నిపుణులు భావిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఈ సంక్షోభం ఎంతకాలం కొనసాగుతుంది. త్వరలోనే ఈ సంక్షోభం నుంచి బయటపడబోతున్నామని అయితే ఇండిగో సంస్థ CEO చెప్పినప్పటికీ ఇంకా పరిస్థితి అయితే ఎయిర్పోర్ట్ల వద్ద ఆ విధంగానే ఉంది. ఆ ప్రయాణికులకు తిప్పలైతే తప్పడం లేదు. ప్రభుత్వం మరి ఇంకా ఈ గుత్తాధిపత్యం పైన ఎటువంటి చర్యలు తీసుకొని ఒకవేళ వాళ్ళ యొక్క రూట్లు ఏమైనా తగ్గిస్తారా, లేదంటే వారు ఇప్పుడు 64% ఉన్నటువంటి వారి యొక్క వాటాను ఏమైనా తగ్గించి సో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధిపత్యం పెంచుకుంటారా లేదా అనేది అయితే వేచి చూడాల్సి ఉంది.